నమస్కారం అనిల్ సింగ్ గారు.
నమస్తే శిరీష.
రెండు వేల నోట్లు రద్దు చేసిన విషయం మనందరికీ కూడా తెలిసిందే, Reserve Bank of India. But రీసెంట్గా మనం చూస్తూ ఉంటే ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, లేదు అంటే న్యూస్లలో కావచ్చు, టూ హండ్రెడ్ నోట్ని కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రద్దు చేస్తున్న వార్తలు మనం వింటూ ఉన్నాం. ఇంతకు అది నిజమేనా సార్? రద్దు చేస్తే ఎందుకు రద్దు చేస్తుంది?
ఈ పరిస్థితి చాలా సీరియస్ పరిస్థితి. ఎందుకంటే మన దేశానికి చెందిన మన ఒక you know asset of the country, అంటే ఒక కరెన్సీ నోట్ అనేది ఒక ఫెడరల్ రిజర్వ్ లాంటిది అమెరికాలో ఎలాగైతే ఉందో అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన భారతదేశంలో. ప్రాబ్లం ఏంటంటే చాలా చెడు కళ్ళు ఉన్నాయి భారతదేశం మీద. సో వీళ్ళందరూ ఏంటంటే మన ఎకానమీ డీ డీస్టెబిలైజ్ చేయడానికి లాస్ట్ టైం కూడా అలాగే ఆలోచించారు అండ్ వాళ్ళు ప్రయత్నించారు. కాబట్టే మన ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే ఇమ్మీడియట్గా ఆ టూ థౌజండ్ రూపీస్ నోట్స్ని చాలా వేరే డినామినేషన్స్ని డిమానిటైజ్ చేయడం జరిగింది. లేదంటే ఈ పాటికి మన పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. సో అలాంటి పరిస్థితి మళ్ళీ రావద్దని చెప్పేసేసి చాలా సెక్యూరిటీస్ కూడిన నోట్ అనేది టూ హండ్రెడ్ రూపీస్ నోట్ పైన ఇప్పుడు చలామణి అవుతున్న మార్కెట్లో ఉన్న నోట్ మీద చాలా పెద్ద వివాదం జరుగుతుంది. అదేంటంటే Reserve Bank of India notification issue చేసింది that two hundred rupees నోట్ని కూడా బ్యాన్ చేయబోతున్నారు ఫ్యూచర్లో అని చెప్పేసి. ఫ్యూచర్లో అంటే ఇది నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది. నోటిఫికేషన్ రావడం అంటే దానికి అర్థము ఎగ్జాక్ట్లీ బ్యాన్ చేసినట్టు కాదు. కానీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, అసలు రీజన్ ఏంటిది, ఫస్ట్ ఆ విషయం మనం మాట్లాడుకుందాం.
ఎందుకు తీసుకోవాలి సార్? అవును,
ఎందుకంటే రీసెంట్గా మనం చూసుకుంటే శిరీష, ఇక్కడ మీరు చూస్తే in fact two thousand rupees note గురించి చాలా you know online న్యూస్ల్లో కానివ్వండి, చాలామంది పత్రికల్లో కానివ్వండి రాయడం జరిగింది. So two hundred rupees Indian currency after the two thousand rupees note ఎప్పుడైతే బ్యాన్ చేశారో దాని తర్వాత also two hundred rupees note is also going to be discontinued అని చెప్పి చెప్పారు. నిజంగా నేను ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా పెట్టుకోవట్లే, అంటే క్యాష్ అనేది అలవాటు పోయింది ఇక. అంటే డిమానిటైజేషన్ తర్వాత ఏంటంటే మాట్లాడితే మనము ఏదైనా యూపీఐ యాప్ వాడుకోవడమే కానీ ఆ యూపీఐ ద్వారానే మనం డబ్బులు పే చేస్తాం, అది రూపాయి అయినా వెయ్యి రూపాయలైనా లక్ష రూపాయలైనా. అయితే ఆ అలవాటు అనేది పోయింది. నిజంగా నిన్న నాకు మన ఆఫీస్లో అడిగారనమాట, సార్ మీ దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఉంటే ఇవ్వండి, నేను మీకు యూపీఐ ద్వారా పంపిస్తాను, నాకు క్యాష్ కావాలి అన్నారు. నాకు నిన్న నా పాకెట్లో ఒక రూపాయి కూడా ఎన్నో రోజులు నేను పెట్టుకోవట్లేదు కాబట్టి నిన్న కూడా లేనప్పుడు నాకు ఎలాగో ఫీల్ అయ్యా. సో అయితే ఇంట్లో మా ఆవిడికి అడిగాను అనమాట, మా మిస్సెస్కి, దట్ ఆఫీస్లో ఇలా అడిగినప్పుడు ఒక రూపాయి కూడా లేదు నా పాకెట్లో, సో అంతా ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి సో నాకు కరెన్సీ నోట్ ఇవ్వు అని చెప్పి అడిగా. మా మిస్సెస్ తీసి అంటే ఒక five hundred rupees note two hundred rupees note ఇవ్వబోతే నేనేం చేశానంటే ఒక నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ అవసరం లేదు, టూ హండ్రెడ్ తీసుకుంటానని చెప్పేసి తీసుకుని ఇవ్వాలి. అది నా టైం బ్యాడా ఏంటి నాకు తెలియదు, కానీ ఇవాళ మార్నింగే ఈ టూ హండ్రెడ్ రూపీస్ నోట్ గురించి ఇలాంటి నెగిటివ్ న్యూస్ వచ్చింది. అప్పటి నుంచి నా టెన్షన్ పెరిగిపోయింది. సో క్రాస్ వెరిఫై చేశా బాగా. సో ఇందులో మొత్తం పన్నెండు రకాల కైండ్ ఆఫ్ డిఫరెంట్ వెరిఫికేషన్ చేసే ప్రాసెసెస్ ఉందన్నమాట.
అంటే ఇది ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికా సార్?
కరెక్ట్. ఎందుకు ఈ సందర్భం ఎందుకు వచ్చింది, ఆర్బీఐ ఎందుకు ఇలా చెప్పింది అంటే రీసెంట్గా అమేఠీ, అమేఠీ అంటే యూపీ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఏటీఎం నుంచి ఒక పర్సన్ నోట్ విత్డ్రా చేస్తే దాని మీద have fun అని చెప్పేసి రాస్తుంది టూ హండ్రెడ్ రూపీస్ నోట్ మీద.
ఓకే,
నిజంగా అది చాలా వైరల్ అయింది ఆ వీడియో, చాలా లిటరల్లీ ఆ ఫోటో కూడా మార్కెట్లో ఉంది. నేను ఆ ఫోటో కూడా మీకు ఈ వీడియో చూసేటప్పటికల్లా నేను మీకు వెతికి పెడతాను. అందులో అతను నోట్స్ అన్ని విత్డ్రా చేస్తే టూ హండ్రెడ్ నోట్స్ వచ్చాయి.
ఏటీఎం నుంచే.
ఎగ్జాక్ట్లీ ఏటీఎం నుంచి విత్డ్రా చేశాక ఇక్కడ కరెన్సీ నంబర్ ఉంటుంది, నంబర్ లేదు అక్కడ, have fun అని చెప్పి రాసింది టూ హండ్రెడ్ రూపీస్ నోట్ మీద. He was completely shock. అసలు ఏం జరుగుతుంది? అతను వెళ్ళి బ్యాంక్లో సబ్మిట్ చేశాడు, ఏంటంటే ఇలా ఏటీఎంలో వచ్చింది, సీసీటీవీ కెమెరాలో మీరు చూసుకుంటే తెలుస్తుంది అని చెప్తే అంత దర్యాప్తు చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు, నిజంగానే నోట్లు వచ్చాయి. How is it possible? Officials అందరూ you know ఏటీఎంలో official currency, Reserve Bank of India ఇచ్చిన కరెన్సీ నకిలీ నోట్ ఎలా అవుతుంది?
bank నుంచే మనకి.
ఇక ఆ రోజు నుంచి ఇమ్మీడియట్గా ఆర్బీఐ ఏం చేసిందంటే ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. రాబోయే రోజుల్లో ఒకవేళ అవసరమైతే మేము ఈ స్టెప్ కూడా తీసుకుంటాము, రెండు వందల నోట్ని కూడా బ్యాన్ చేసేస్తాం.
అచ్చా, నకిలీ నోట్లు ఎక్కువ అవుతున్నాయనే సార్?
అయితే ఎగ్జాక్ట్లీ మళ్ళీ మన సిస్టంలోకి నకిలీ నోట్ అనేది రావడం జరిగిపోయింది. అయితే మీ అందరి దగ్గర ఒకవేళ టూ హండ్రెడ్ నోట్స్, ప్రత్యేకంగా టూ హండ్రెడ్ నోట్స్ మీ దగ్గర ఉంటే దాన్ని ఎలా కనిపెట్టాలి?
చెక్ చేసుకోవాలి అది ఒరిజినల్.
ఎగ్జాక్ట్లీ జాగ్రత్తగా చూడండి. మీ దగ్గర ఉంటే మాత్రం చాలా సీరియస్ విషయము. అది ఒకటి ఉందా వెయ్యి నోట్లు ఉన్నాయా చూసుకోండి మీరు, ఓకేనా? సో ఫస్ట్ నేను మీకు చూపిస్తాను శిరీష, ఇది official Reserve Bank of India వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో ఈ వెబ్సైట్లో ఇక్కడ know your bank notes in new design, ఓకేనా? సో ఇప్పుడు ఏమేమి చేంజెస్ వచ్చాయి అవన్నీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ the new two hundred denomination bank notes in Mahatma Gandhi new series bear signature of the Governor, Reserve Bank of India. The note has motif of Sanchi Stupa on the reverse, depicting the country's cultural heritage. The base color of the note is bright yellow. ఎలాగైతే ఉందో సేమ్, అఫ్ కోర్స్ కాస్త లైట్ ఎల్లో కూడా ఉంది, నాకు డౌట్ వస్తుంది.
మీరు చెప్తుంటే నాకు భయం అవుతుంది సార్, బతుకోవాలని.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయో వెతికి పట్టుకోవాలి అవన్నీ. So the note has other designs, geometric patterns aligning with the overall color scheme both at the obverse and reverse. ఓకేనా?
ఓ my God, ఇప్పుడు మనం సైజ్తో కూడా చెక్ చేసుకోవాలా?
first ఎగ్జాక్ట్లీ స్కేల్ ఉందా, దీన్ని మెజర్మెంట్ కూడా చేసి చూసుకోవాలి. నా ఇక్కడ మీరు చూసుకోండి, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పాయింట్ జాగ్రత్తగా చూడండి. నేను అక్కడ కర్సర్ పెట్టాను, మీకు అక్కడ రెండు వందలు అన్న ఫిగర్ అక్కడ ఏదైతే కనిపిస్తుందో అది మెరుస్తుంది. అంటే ఎగ్జాక్ట్లీ నాకు కూడా ఇక్కడ నోట్లో ఉంది.
ఓకే
ఎస్, ఇది ఓకేనా. రెండో పాయింట్ ఇక్కడ మీరు చూడాలి, రెండు వందల రూపాయల నోటు ఈ డార్క్ కలర్లో కనిపిస్తుంది అనమాట. కానీ నిజంగా నేను చాలా క్లోజప్లో వెళ్ళి చూసా, అది కాన్వెక్స్ లెన్స్ లేదు నా దగ్గర. సో అది కాస్త ఇంటికి వెళ్ళేసిన తర్వాత ఇంట్లో నుంచి చూస్తాను మళ్ళీ. ఇక్కడ మాత్రం ఇందులో ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నారు, లేదంటే మాత్రం ఇది నకిలీ నోటే.
ఓకే,
ఓకేనా. Third point, two hundred rupees ఇక్కడ హిందీలో రాయబడింది, అది మాత్రం కనిపిస్తుంది శిరీష. సో ఫోర్త్ పాయింట్ ఇక్కడ చూస్తే మన గాంధీ తాతగారు కనిపిస్తున్నారు క్లియర్గా, అఫ్ కోర్స్ అది కనిపిస్తుంది. ఫిఫ్త్లో చూసుకుంటే ఆయన కప్పుకున్న ఏదైతే you know శాల్వా కానివ్వండి, అది ఏదైతే ఆయన ఒంటి మీద ఆ బట్ట ఉంది కదా, దాని మీద చూసుకుంటే ఇండియా భారత్ ఇండియా అని చెప్పేసి మీకు కనపడుతుందట. అంటే అలాంటి కాన్వెక్స్ లెన్స్, అంటే ఒక భూతద్దం ఉండాలి మీ చేతిలో, అప్పుడే మీకు కనిపిస్తుంది. అది నేను ఇంటికి వెళ్ళి చెక్ చేస్తా. ఓకే, సో ఇక్కడ మనం చూసుకుంటే ఆర్బీఐ ఇక్కడ చూడండి ఒక స్ట్రిప్ ఉంటుంది, ఆర్బీఐ స్ట్రిప్ అనమాట. సో ఈ స్ట్రిప్ అక్కడ కనిపిస్తుంది. దీని తర్వాత మీకు అక్కడ గవర్నర్ గారి సంతకము ఉందా? ఓ ఎస్ ఉంది, <laughs> గవర్నర్ గారి సంతకం కూడా ఉంది. సో నా దీని తర్వాత మళ్ళీ ఇక్కడ మీకు ఇక్కడ ప్లెయిన్ ఏరియా కనిపిస్తుంది కదా, ఇక్కడ గాంధీ గారి మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంది.
Mahatma.
ఓకేనా? అఫ్ కోర్స్ తొమ్మిదవది సీరియల్ నంబర్స్ ఇక్కడ జీరో జీరో పెట్టారు. ఇక్కడ యాక్చువల్గా సీరియల్ నంబర్స్ కూడా అలాగే స్మాల్ ఆల్ఫాబెట్ నుంచి, అంటే న్యూమరికల్ సైజు ఫాంట్ సైజ్ పెరగాలి అని చెప్పేసి, అది మాత్రం గమ జాగ్రత్త గమనించండి.
ఓకే ఓకే
ఓకే, టెన్త్ది రెండు వందల రూపాయల నోటు ఇక్కడ కూడా మీకు కనిపిస్తుంది ప్రింట్. ఓకేనా? దీని తర్వాత eleventh one, okay, so we have the Ashoka Chakra. ఓకేనా? సో ఇక్కడ మీకు ఇది కూడా కనిపించాలి, మూడు సింహాలు. దాని తర్వాత మీరు ఎప్పుడైతే దీన్ని టచ్ అండ్ ఫీల్ చేస్తారు కదా శిరీష, ఇది ఒక ఎంబోజ్ ఎఫెక్ట్ ఉందన్నమాట. ఈ గీతలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎవరో పెన్తో గీసినట్టుగా ఉన్నాయి, కానీ నిజంగా ఇది ఆర్బీఐ చిహ్నం అనమాట. సో దీన్ని మీరు ఇలా టచ్ చేశారనుకోండి, మీరు ఫీల్ చేస్తారు ఇక్కడ గీత ఉన్నట్టు అనమాట. సో అది మాత్రం జాగ్రత్తగా చూడండి అని చెప్తాను. సో దీని తర్వాత let's reverse note reverse చేసిన తర్వాత థర్టీన్త్ పాయింట్ అంది. ఇక్కడ థర్టీన్త్ పాయింట్లో టూ థౌజండ్ సెవెంటీన్ ఉంది, ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉంది. అంటే నా నాకు ఇచ్చిన note you know latest
అంటే అక్కడ ఇయర్ మారుతుంది కదా సార్?
exactly year మారుతుంది.
Okay,
సో ఏ ఇయర్లో ప్రింట్ అయింది అన్నదానికి అదొక నిదర్శనం అనమాట. సో దీని తర్వాత ఫోర్టీన్త్ మన మహాత్మా గాంధీ గారి స్పెక్టికల్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఆయన పెట్టుకునే అద్దాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్లాసెస్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. దాని తర్వాత ఫిఫ్టీన్త్ పోర్షన్లో ఇక్కడ మీకు వేరియస్ భాషల్లో ఈ రెండు వందల Note గురించి డిస్క్రిప్షన్ ఉంటుందన్నమాట.
note two hundred note.
ఓకేనా? దీని తర్వాత సిక్స్టీన్త్ పాయింట్, ఇది మన సాంచీ స్తూప, ఎగ్జాక్ట్లీ నా నోటు మీద కూడా ఉంది. సో దీని తర్వాత ఎస్ సెవెంటీన్త్ వన్ ఇక్కడ మీరు చూసుకుంటే హిందీలో మీకు ఇక్కడ కనిపించాలి. So this is where it is, yes here it is, హిందీలో ఉంది. ఒక రెండు మాత్రం కనిపించలేదు, ఒకసారి ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా మళ్ళీ చూడాలి, దానికోసం లెన్సెస్ పెట్టుకొని మరీ చూడాల్సి వస్తుంది. సో ఇది
ఈ సెవెంటీన్ మొత్తం ఈ సెవెంటీన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్గా చెక్ చేసుకొని అవన్నీ ఉంటేనే అది ఒరిజినల్ నోట్కి.
ఎస్ ఎస్ కరెక్ట్. సో ఇందులో ఏది తేడా వచ్చినా ఇమ్మీడియట్గా బ్యాంక్కి పరిగెత్తండి, లేదంటేనా ఏ రోజైనా ఎలాంటి కైండ్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి మళ్ళీ బ్యాంకులు కూడా యాక్సెప్ట్ చేయవు. ఇప్పుడు ఈ వీడియో వచ్చిన తర్వాత చాలామంది షాప్ వాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు, మరి నోట్స్ తీసుకోవాలా వద్దా? చూడండి, మీరు తీసుకోండి, కానీ ఒకవేళ ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తే మీరు బ్యాంక్కి వెళ్ళి అడగండి, ఎందుకంటే మీ దోషం కాదు అది, మీ తప్పు కాదు. సో బిజినెస్ మనం చేస్తున్నాము, ఇప్పుడు నా ఇంట్లో కూడా నాకు ఇచ్చారు, నేను తిరిగి తీసుకోమంటే నాకే లాస్, ఎందుకంటే మన సంపాదన డబ్బు కాబట్టి. సో ఇక్కడ మనం చూస్తే శిరీష, ఇది చాలా సీరియస్ విషయం కాబట్టి మన సిస్టమ్ని మొత్తాన్ని బ్రేక్ డౌన్ చేయాలని చెప్పి ఏవైతే బయట బలమైన శక్తులు you know అవన్నీ పనిచేస్తున్నాయి మన సిస్టమ్ని మొత్తాన్ని బ్రేక్ చేయడానికి, మనం అందరం కూడా we are all Indian citizens. So మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఎవరి దగ్గర నుంచి నోట్ తీసుకునేటప్పుడు మీ దగ్గర ఒక లేజర్ మెషిన్ కూడా ఉంటే చాలా మంచిదని చెప్తాను. ఎందుకంటే లేజర్ మెషిన్స్ మీకు ఆన్లైన్లో చాలా తక్కువ రేట్లో అవైలబుల్ ఉన్నాయి. సో that నోట్ని అది వెరిఫై చేస్తుంది ఆ లేజర్లో.
ఓహో,
ఆ లేజర్ లైట్ కింద మీరు పెట్టారనుకోండి, మీకు యాక్చువల్గా అన్నీ కనిపించేస్తాయి క్లియర్గా, హ్యాపీగా.
మనం చెక్ చేసుకోకుండా ఆ మిషన్ చెక్ చేస్తుంది.
సో అలాంటివన్నీ కూడా బ్యాంక్ వెరిఫైడ్ ఉంటాయా, అవన్నీ కూడా డీటెయిల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, మీ అందరికి నేను గైడ్ చేస్తాను. కానీ చాలా సీరియస్ విషయము ఇది, ఎంతవరకు వెళ్తుందో ఎవరికి తెలియదు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి నోటుని బాగా పరీక్షించిన తర్వాత యాక్సెప్ట్ చేయమని చెప్తా,
Especially two hundred note.
Specially two hundred note.
And మీరు చెప్తూ ఉంటే సార్ నాకు తెలిసి అంటే నా దగ్గర ఉన్న నోట్స్లో ఇది ఉందా, ఇది ఉందా, ఇది ఉందా అని అనిపిస్తూ ఉంది.
ఇప్పుడు నాకు ఆ టెన్షన్ ఉంది నాకు కూడా.
నేను కూడా వెళ్ళి చెక్ చేసుకోవాలి. నాకు తెలిసి ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉంటారో వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు ఇది కరెక్టేనా, ఇది ఒరిజినల్ అయినా, ఇది రాంగా అని చెక్ చేసుకుంటూ ఉంటారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ, భయం ఎప్పుడు ఉంటుంది.
అండ్ మీరు అన్నట్టుగానే షాప్లో, ఎస్పెషల్లీ షాప్లో కావచ్చు, మనం టూ హండ్రెడ్ నోట్స్ డ్రా చేసిన వాళ్ళు కావచ్చు, ఈ టెన్షన్ అయితే మొదలవుతూ ఉంటుంది.
ఎస్ ఎస్ అసలు ఇది బిగినింగ్ మాత్రమే, దీని ఎండ్ ఎక్కడ పోతుందో మనకు తెలియదు.
ఎస్,
సో జాగ్రత్తగా ఉండండి.
గ్రేట్ సార్. మరి ఇలా ఎవరికైనా కూడా అంటే మనీ రిలేటెడ్గా ఫైనాన్షియల్గా ఫ్రీడంగా ఉండే వాళ్ళకైనా, ఉండాలి అనుకునే వాళ్ళైనా ఎవరైనా కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయాలి, అప్పులు ఉన్నాయి, అప్పుల నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు? దానికి సంబంధించిన క్లాసెస్ ఏమైనా ఉంటాయా?
See, prefer first of all నేను ఆన్లైన్ క్లాసెస్ గురించి చెప్పే ముందు పేమెంట్స్ కూడా ఆన్లైన్లోనే యాక్సెప్ట్ చేయండి, సేఫ్. ఎందుకంటే దానికి ఎలాంటి టెన్షన్ లేదు. ఇకపోతే ఫిజికల్ క్యాష్ అంటారా, అఫ్కోర్స్ ఎవరి దగ్గర అయితే బ్లాక్ మనీ ఉంటుందో వాళ్ళకే ఇబ్బంది అనుకోండి, లేదంటే పాపం బాగా కష్టపడి చిన్న చిన్న షాపులు రోడ్ల మీద పెట్టుకొని వాళ్ళు you know గప్చు బండ్లు కానివ్వండి, టీ కొట్టులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాల్లో. స్పెషల్లీ ఏంటంటే మనం అందరూ కరెన్సీ గురించి ఎప్పుడు ఏం ఆలోచిస్తామంటే లోన్ తీసుకుందామా, లేదంటే పెట్టుబడి పెడదామా, లేదంటే నా ఫ్యూచర్ ప్లానింగ్ ఏం చేసుకోవాలి, నేను ఎలాంటి కైండ్ ఆఫ్ రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకోవాలి, పెళ్లి తర్వాత పిల్లలు ఉంటారు వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా చేయాలి, లోన్ తీసుకొని మళ్ళీ ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని అప్పుల పాలవుదామా, ఇవన్నిటికీ ఒకటే ఆన్సర్ అండి. మీరు రైట్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి. అది ఉంటేనే మీరు అలాంటి తప్పులు మీరు ఫ్యూచర్లో చేయరు. సో కాబట్టి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను మీకు పూర్తి సహాయం అందజేస్తాను. ఎందుకంటే ఈ నైన్టీన్త్ జనవరి రోజున ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్ క్లాస్ ఉండబోతుంది. త్వరగా రిజిస్టర్ చేసుకోండి, అందరికీ హెల్ప్ చేయండి.
Great sir, great information. And అందరికీ కూడా ఇది ఒక అలర్ట్, టూ హండ్రెడ్ నోట్స్ని చెక్ చేసుకోవడానికి అండ్ తక్కువగా యూజ్ చేయడానికి.
ఎస్,
Thank you, thank you so much.
welcome Sirisha.